భూమి ఒక్కసారిగా తిరగడం ఆపేస్తే ఏమవుతుంది? ఒక్క క్షణం ఊహించండి మీరు. మనల్ని భూమి తిప్పడం ఆపేస్తే మనం ఉన్న చోట నిలబడతామా, లేక వందల కిలోమీటర్ల వేగంతో విసిరిపోతామా? మీకు తెలుసా, భూమి తిరగడం ఒక్కసారిగా ఆగిపోతే దాని తీవ్రత తట్టుకోలేనిదవుతుంది. ఇర్షియా శక్తి కారణంగా భూమి ఉపరితలంపై ఉన్న ప్రతి జీవి అనగా మనుషులు, వాహనాలు, బిల్డింగ్స్ తూర్పు దిశగా సుమారు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో విసిరిపోతాయి. సముద్రాలు కూడా తునాతునకలై పశ్చిమ దిశగా ఎగిసిపడతాయి. దీనివల్ల అత్యంత భారీ సునామీలు తీరాలను మింగివేస్తాయి. వాతావరణం మాత్రం తిప్పడం ఆగలేదు కాబట్టి భారీ గాలులు, superstorms ఏర్పడతాయి. ఒకవైపు ఆరు నెలల పాటు ఎండ, మరోవైపు ఆరు నెలల చీకటి. ఫలితంగా ఒకవైపు భయంకరమైన వేడి, మరోవైపు సముద్రాలే గడ్డకట్టే చలిని అనుభవిస్తుంది. కొత్త వాతావరణం మండలాలు ఏర్పడతాయి. భూమి మధ్య భాగం ఎండిపోయిన రేగడి ప్రాంతంగా, దక్షిణ ఉత్తర ధృవాలు శీతలంగా మారుస్తాయి. ఓషన్ కరెంట్లు మారిపోతాయి. ఇది సముద్ర జీవ మార్గాలను ప్రభావితం చేస్తుంది. భూమి తిప్పడం వల్లనే వచ్చే magneticfield కూడా తగ్గిపోవచ్చు. అంటే సూర్యుని కిరణాల నుండి రక్షణ తగ్గిపోతుంది. ఇకపై రోజు రాత్రి అనేది ఉండదు. అర్ధ భూభాగానికి ఆరు నెలలు ఎండ, మరో అర్ధ భూభాగానికి ఆరు నెలలు చీకటి ఉంటుంది. భూమి తిరగడం ఆగిపోతే అది కేవలం శాస్త్రీయ ఊహ కాదు, అది ప్రపంచవ్యాప్తంగా విపత్తుకి సమానమయ్యే మార్పు. ఓవరాల్గా ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఇలాంటి కంటెంట్కి సంబంధించిన ఏ విషయం గురించి మీకు తెలియజేయాలో మీరు కామెంట్ చేస్తే వాటిని మేము నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. This is your shalinipriya.